MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. గురజాల శాఖ గ్రంథాలయం నందు 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ఆటల పోటీలకు పీఈటీ చెన్నకేశవులు నిర్వహించారు. ఈ ఆటల పోటీలో Shivani school, Akshara school, ZPH high school విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. Akshara school Ajay, Sivareddy, Oxford school Veerareddy, Shivani school Rohit Mallaiah, ZPH high school teacher Mallikarjunarao, గ్రంథాలయ అధికారి సిహెచ్ హిమా భార్గవి, గ్రంథాలయ సిబ్బంది నీరజ, గురవమ్మ, శుభాని తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.
3 7. నెక్స్ట్ వాళ్ళకి 20 సెకండ్స్ ఉంటుందమ్మా, మిగతా వాళ్ళందరికీ మాత్రం అట్ ఏ టైం చెప్పేసేయాలి. 7.5 is the correct answer అమ్మా. మీడియం కనుక్కోవాలంటే ఫస్ట్ ఇచ్చినటువంటి అన్నింటినీ అసెండింగ్ ఆర్డర్లోనో డిసెండింగ్ ఆర్డర్లో రాసు. The sum of the first n, the sum of the first 100 natural numbers, మొదటి 100 సహజ సంఖ్యల మొత్తం. ఇక లాస్ట్ 2 క్వశ్చన్స్ ఏరా? ఏం చెప్పారు? వాళ్ళు తప్పు చేస్తే మాదా, మీరంతా అది.
కాదులే, మార్క్స్ అడిగారు వాళ్ళు ఏమనలేదు, అయిపోయింది.
ఇక లాస్ట్ 2 క్వశ్చన్స్ ఏరా?
భార్గవి మేడం గారికి, ప్రైవేటు ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు శుభాకాంక్షలు. వారు నిర్వహిస్తున్నటువంటి ఈ గేమ్స్ కానీ, క్విజ్ కానీ, రన్నింగ్ రేస్ ఏదైనా కానీ మహా బాగా విద్యార్థులు ఎంతో చురుగ్గా పాల్గొని వారిలో ఉన్నటువంటి క్రియేటివిటీ, సృజనాత్మకతని వెలికి తీసుకుంటూ విద్యార్థుల యొక్క మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతున్నారు.
పౌర గ్రంథాలయ శాఖ గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా గురజాల శాఖ గ్రంథాలయ అధికారి సిహెచ్ హిమభార్గవి ఆధ్వర్యంలో 14వ తేదీ నుండి 20వ తారీఖు వరకు గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు 6వ రోజు చాలా దిగ్విజయంగా కోకో రన్నింగ్స్ పోటీలు నిర్వహిస్తున్నారు.